ఈ నూట పది రోజుల చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీళ్ళ కూటమి ప్రభుత్వంలో మిగతా అన్ని విషయాలు పక్కన పెడితే చివరికి సహాయం చేయండి అని విజయవాడ వరద బాధితులు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి పాపం ధర్నా చేస్తే వాళ్ళ ముడ్డి పగలగొట్టినటువంటి ఈ విషయాలు పక్కన పెట్టినా, ఇటువంటి వైఫల్యాలు పక్కన అన్నీ పక్కన పడేసినా కూడా తిరుపతి లడ్డు వ్యవహారానికి సంబంధించి ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, ఒక ఉప ముఖ్యమంత్రి డిజిగ్నేషన్తో పవన్ కళ్యాణ్ గారు, ఇంకా మిగిలిన నాయకులు, వాళ్ళ పత్రికలు, టీవీ ఛానల్ వీళ్ళ వీళ్ళ ప్రవర్తించిన వ్యవహారం కనుక చూస్తే ఎవడైనా నిజమైన భక్తుడు అనేటవాడు కనుక ఎవడైనా ఉంటే పోయి వీళ్ళ ఇళ్ళ దగ్గర నిరాహార దీక్ష, వీళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి ధర్నా, వీళ్ళ ఇల్లు ఏమంటారు ముట్టడించే కార్యక్రమాన్ని చేపట్టాలి. నిజంగా ఎవరైనా కనుక భక్తుడు అనేవాళ్ళు ఎవరైనా ఉంటే. అలా కాకుండా మళ్ళీ భక్తులు అని చెప్పి ఆ ముసుగులో వీళ్ళు మళ్ళీ నానా హంగామా చేశారు. తిరుమల ప్రతిష్టను పూర్తిగా దిగజార్చారు, బాధ్యత లేకుండా ప్రవర్తించారు. ఏమీ లేని చోట ఏమో జరిగింది అని చెప్పి మన ఇంటి పరువు బజార్లో పెట్టారు. మన ఇంటి పరువు అంటే మన రాష్ట్రం పరువు, మన రాష్ట్రం పరువు. ఫర్ ఎగ్జాంపుల్ మన రాష్ట్రానికి ఏవైతే కొన్ని గౌరవంగా ఉంటాయో, ఏవైతే మన రాష్ట్ర ప్రతిష్టను కాపాడే విధంగా ఉంటాయో, ఏవైతే మన రాష్ట్రానికి ఒక ల్యాండ్ మార్క్గా ఉంటాయో అటువంటివి కాపాడుకోవాల్సిన మనమే బజారున పెట్టాము అంటే అది కూడా ప్రభుత్వ పెద్దగా ఉన్నటువంటి వ్యక్తి వాటిని రోడ్డు మీద పెడితే ఆ ప్రభుత్వ పెద్దకు ఆస్థాన నటుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు దాని చుట్టూ భరతనాట్యంతో కూడిన రికార్డింగ్ డ్యాన్స్ చేశారు అని అంటేనే ఎంత నీచాతి నీచమైన వ్యవహారమో మనం చెప్పక్కర్లేదు. ఎంత దారుణం అంటే వీళ్ళు అధికారంలో ఉండి కల్ జంతువులకు కొవ్వు కలిసిందని చెప్పి ఒకరు, పిగ్ ఫ్యాట్ అని ఒకరు, కౌ ఫ్యాట్ అని ఒకరు, కొందరైతే ఎద్దు మాంసం కలిసిందని ఒకరు, చికెన్ ముక్కలు కలిసాయని ఒకరు. బుద్ధి, జ్ఞానం, సిగ్గు, శరం, లజ్జ ఎవరుంటే ఎవరైనా ఇటువంటి వ్యాఖ్యలు చేస్తారండి? ఎద్దు మాంసం కలిసిందంటే అంటారు ఒక ఎంపీ, చికెన్ ముక్కలు కలిసే అంటారు ఇంకొక ఆమె. కనీసం కడుపుకు అన్నం తింటారా వీళ్ళు? మన ఇంటి పరువు బయటపడేసుకుంటారా? ఏమీ లేని చోట కూడా వీళ్ళ చెత్త రాజకీయం, చిల్లర రాజకీయం, పనికిమాలిన రాజకీయం కోసం, ఈ పనికిమాలిన చెత్త వ్యవహారం కోసం ఎవరైనా చేస్తారా ఇవన్నీ? కొన్ని రోజు సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది. వీళ్ళ తరపు న్యాయవాది ఒక్కసారైనా యానిమల్ ఫ్యాట్ అనే వర్డ్ యూజ్ చేశారా? చూపించండి. యానిమల్ ఫ్యాట్ అనే వర్డ్ యూజ్ చేశారా? మరి దేనికోసం ఈ చెత్త అంతా చేశారు? దేనికోసం ఈ చెత్త అంతా చేశారు? ఫస్ట్ వీళ్ళకు కాసింతైనా బాధ్యత, కాసింది నేను ఇంక కొంచెం సిగ్గు శరం అనే పదాలు వాడలేను కానీ పెద్ద మనుషులు కాబట్టి కాసింతైనా వీళ్ళకు బాధ్యత ఉంటే, రాష్ట్రం మీద కాసింతైనా కాన్సర్న్ ఉంటే రాష్ట్ర ప్రజలకు వీళ్ళు క్షమాపణ చెప్పాలి. కాసింతైనా వీళ్ళకుంటే క్షమాపణ చెప్పాలి. ఈ పవన్ కళ్యాణ్ అనే నటుడు ఇప్పుడు పదకొండు రోజులు ప్రాయశ్చిత దీక్ష కాదు, సిగ్గుంటే అనే పదం వాడలేకున్నాను కానీ సీరియస్లీ దాన్ని ఏదో ఒకటి మీరు వాడుకోండి ఆ పదం. అటువంటివి ఏవైనా ఉంటే క్షమాపణ దీక్ష చేయాలి. క్షమాపణతో నేను నీళ్ళు నీళ్ళు ఒకటి తాగుతా అన్నం మానేస్తా, నోరు తెరిచి మాట్లాడను నెల రోజులు అని చెప్పి దీక్ష చేయాలి ఈ మహానుభావుడు. కనీసం బాధ్యత ఉండక్కర్లే, ఉప ముఖ్యమంత్రిగా ఉండి బాధ్యత ఉండక్కర్లేదయా నీకు? ఏం బుద్ధి పుడుతుంది నోటికొస్తే మాట్లాడతావు? ఏది నీ నీ న్యాయవాదులతో చెప్పి సుప్రీంకోర్టులో పిగ్ ఫ్యాట్ కలిసింది, కౌ ఫ్యాట్ కలిసిందని రాజకీయం కోసం గొడ్డలు తీసి నడి రోడ్లు భరతనాట్యం చేస్తారా? నన్ను రాజకీయం కోసం నడి రోడ్లు భరతనాట్యం చేస్తారా? మొత్తం జనాలను సమాజాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? క్షమాపణ చెప్పండి జనానికి. మీరు అక్కడ సుప్రీంకోర్టులో ఏం చెప్పారు? లడ్డు టేస్ట్ లేదు, మీ ఇక్కడ మీరు ఇక్కడ వాడి వాగింది ఏంది? Animal fat, cow fat, pig fat, మీ తలకాయ ఫ్యాటు, మీ మొహం ఫ్యాటు ఇట్లా అన్నారు కదా సుప్రీంకోర్టులో అన్నారు ఇవన్నీ. క్షమాపణ చెప్పండి మరి జనానికి, తప్పు మాట్లాడాం క్షమించండి అని. నోటికి ఏదొస్తే అది, మతంతో రాజకీయం, దేవుడితో రాజకీయం, ప్రతిదాంతో రాజకీయం. రాజకీయాలు చేత కాకపోతే ఫేర్గా నోరు మూసుకొని ఇంట్లో కూర్చోవాలి ఎవరైనా సరే, ఎవరైనా సరే. ఇప్పుడు నేను జర్నలిజం ముసుగులో ఇక్కడికి వచ్చేసి మీ మధ్య వైషమ్యాలు పెంచితే, మీ మధ్య కుల వైషమ్యాలు, మత వైషమ్యాలు, చెత్త చెదారం పెంచితే బాధ్యత వహించి నేను క్షమాపణ చెప్పి ఫీల్డ్ నుంచి తప్పుకోవాలి. అఫ్కోర్స్ కొందరు చిల్లర వాళ్ళు ఉంటారు అనుకోండి, పావలా పనికిరారు, శతమొహాలు వేసుకొని వాడికి నెత్తి పనిచేయదు, ఆ పేపర్లలో వచ్చే న్యూస్ ఒక నిమిషాలు నిమిషాలు పట్టుకొని చదువుకుంటూ మొత్తం విద్వేషాలు రగిల్చి ఎక్కడున్న చెత్త అంతా కనుక వాట్సాప్ యూనివర్సిటీలో వచ్చే వార్తలు చదువుకునే ఒక పనికిమాల మొహమ్మడు జర్నలిస్ట్ రూపంలో ఉంటాడు. అట్లాంటి చెత్త వాళ్ళ గురించి చెప్తలేను నేను, అట్లాంటి పనికిమాల గురించి చెప్తలేను నేను, బాధ్యత ఉన్నాడు గురించి చెబుతున్నా. ఇప్పుడు సుప్రీంకోర్టులో వీళ్ళు చెప్పారా యానిమల్ ఫ్యాట్ అని? చెప్పకుండా క్షమాపణ చెప్పండి ప్రజలకు. మరి ప్రజలు కూడా డిమాండ్ చేయాలి, క్షమాపణ చెప్పాయా పెద్ద మనిషి, మీరు చెప్పండి క్షమాపణలని. రాష్ట్రం అంటే కామెడీ అయిపోయింది, సమాజం అంటే ఏదో వీళ్ళ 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 సొంత సొత్తు అన్నట్టు. వీళ్ళ సొంత సొత్తు రాష్ట్రం ఏమైనా? జనాల మధ్య విషయాన్ని చిమ్మి రాజకీయం చేయాలనుకున్నాడు. మానసిక మానసిక రోగిస్టులు మాత్రం ఆ పని చేస్తారు ఎవడైనా సరే, మానసిక రోగిస్టులు మాత్రమే ఆ పని చేస్తారు. అటువంటి వాడికి ఆ పిచ్చి ముదిరినోడు మాత్రమే మద్దతు ఇస్తాడు. సిగ్గు శరం బాధ్యత ఉన్నాడు ఎవడన్నా మద్దతు ఇస్తాడు అట్లాంటి వాడికి?